ఏప్రిల్ 27న వరంగల్ నందు జరగబోవు రజతోత్సవ పట్టణ మండల సన్నాహక సమావేశం ఈరోజు నిరంజన్ రెడ్డి స్వగృహంలో జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఆర్టికల్ 3 వలన తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని, చిన్న రాష్ట్రాల ఏర్పాటు వల్ల అభివృద్ధి సాధ్యం అని ఆనాడు అంబేద్కర్ ప్రతిపాదించడం కారణం అని అన్నారు. వార్డుల నుండి గ్రామాల నుండి రజతోత్సవానికి ఒక ప్రభంజనంలాగా పండుగలా తరలిరావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ప్రజలు విసిగి ఉన్నారని వారికి అండగా నిలవడం నాయకుల బాధ్యత అని అన్నారు. రజతోత్సవ సన్నాహక సమావేశం కోసం తరలివచ్చే వారి కోసం అన్ని ఏర్పాట్లు చేస్తామని అన్నారు. పెద్ద ఎత్తున సన్నాహక సమావేశాలకు అన్ని మండలాల్లో అనూహ్య స్పందన లభించిందని, ఈ ఉత్సాహం స్థానిక సంస్థల ఎన్నికల వరకు కొనసాగించాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు.
తెలియదు. ఆఖరి చదివినాక తల్లిదండ్రులు పట్టించుకుంటారో లేదో తెలియదు, ఇంతకు వానికి వాడు బతుకుతున్నారో లేదో తెలియదు. అట్లా ఉంది వ్యవస్థ. కానీ తిననికి తిండి, కనీసం బడికి పోదామంటే ఆ రోజు అస్పృశ్యులుగా బడిలో కూడా రానియకుండా పిల్లలందరూ లోపల కూర్చుంటే దర్వాజ అవతల దళితులని బయట కూర్చోబెడితే అట్లే విని పాఠాలు విని అట్లే మొండి పట్టుదలతో వెళ్ళిండు. బాలుడిగా ఉన్నవాడికే గంట పట్టుదల ఉన్నది. వేరే వేరే వాళ్ళు అయితే అసలు ఆ జోలి కూడా పోరిగా రానిలేదని ఇంటికాడ పడుకుంటారు. అంటే పుట్టుకతోనే మరి ఆయనకు అటువంటి అంశాభ్యత ఏదో తెలియదు. కానీ ఎంత పట్టుదలతోన ఇవాళ మనం చూస్తున్నటువంటి వ్యవస్థ వేరు. ఆయన పుట్టి పెరిగినటువంటి రోజులలో భారతదేశ సామాజిక వ్యవస్థ ఎంత పరమ దరిద్రమైనటువంటి మనుషుల్ని మనుషులుగా చూడనటువంటి అస్పృశ్యతతోన అంటరానితనంతోన వెలివేసి మనుషులలాగానే చూడకుండా అసలు చాలా హీనంగా చూసినటువంటి ఆ దుర్భర పరిస్థితులకి వెళ్ళి ఒక మహనీయుడు ఎదిగి రావడం అంటే అది మామూలు శ్రమ, మామూలు పట్టుదల కాదు. అంబేద్కర్ గారి ముందు చూపు తోడ్పడింది. అందుకే ఆ తెలంగాణ సమాజం ఎప్పటికీ రుణపడి ఉండాలి అంబేద్కర్ గారు, అది మీకు తెలిసి ఉండాలి. రెండవది, దురదృష్టవశాత్తు భారతదేశంలో ఇంకా ఇప్పటికీ అంబేద్కర్ను కొన్ని సెక్షన్స్ ఏదో దళిత నాయకుడిలాగా చూస్తారు. కాదు, ఆయన మహనీయుడు, మానవాళికి ఆదర్శ పురుషుడు. దీన్ని జీర్ణం చేసుకునేటువంటి విధంగా ఈ వ్యవస్థ ఇంకా తయారైతలేదు. మొక్కుబడిగా ఏదో మొక్కులు చెల్లిస్తున్నారు, దండలేస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు. కానీ నిజంగా అంబేద్కర్ చెప్పినటువంటి దాంట్లో కొద్దిగానైనా పాటిద్దామనేటువంటి విశాల హృదయాన్ని ఎవరు కూడా అలవర్చుకుంటలేరు. అది బాధ అనిపిస్తుంది.
సాదాసీదా మనిషి కాదాయన. వాళ్ళ పిల్లలకు అన్ని కట్టించి, బ్యాగులు పెట్టి, టిఫిన్ బాక్స్ పెట్టి, బూట్లు వేసి, టై వేసి, రెండు ముద్దులు పెట్టి, చాక్లెట్ ఇచ్చి బడికి పోయిరా అని చెప్తేనే వాడు 10వ తరగతి ఎంత చదువుతాడో యాడికి చదువుతాడో తెలియదు. మంది ఎక్కువ తీసుకొని వస్తే మీకే ప్రయోజనం అది రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్, అవునా కదా? ఆ మీటింగ్ చూసి వచ్చినటువంటి వాళ్ళు ఊరుకోరు కదా మన నాయకులు, కార్యకర్తలు. నేను ఎక్కువ పొడవైన విషయాల్లోకి పోను. 8 తారీఖు నాడు మీటింగ్ మీలో చాలా మంది వచ్చే.